హాయ్ అండి అందరికీ. మనము గోల్డ్ ఐటమ్స్ ఎక్కువగా ఇయర్ రింగ్స్ లేదంటే చేతికుండే రింగ్స్, మెడలో చైన్ అవి వాడుతూ ఉంటాం కదా. అవి డైలీ వాడటం వల్ల ఎక్కువగా మురికి పట్టేస్తూ ఉంటాయి. వాటి మురికి తీయాలంటే గోల్డ్ షాప్కి వెళ్ళి మెరుగు పెట్టిస్తాం. కానీ అలా మెరుగు పెట్టించాల్సిన అవసరం లేకుండా ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా మురికి తీయొచ్చండి. వాటికి కొంచెం గోరువెచ్చ వాటర్ తీసుకొని అందులో కొంచెం సర్ఫు, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలిపేసుకొని ఆ వాటర్లో ఈ గోల్డ్ ఐటమ్స్ పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉంచుకున్నాం అనుకోండి. తర్వాత పాత బ్రష్తో ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, అవి చాలా తెల్లగా వచ్చేస్తున్నాయండి, కొత్త వాటిలో మెరుస్తున్నాయి. ఈజీగా 5 నిమిషాల్లో మురికి అనేది వదిలేస్తుంది అనమాట. మనం గోల్డ్ షాప్కి తీసుకెళ్ళి మెరుగు పెట్టించాల్సిన పనే ఉండదండి. ఇంట్లో చాలా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.